పావు కిలో 50 రూపాయలు అంటే ఇవి. ఎన్ని వచ్చాయి? 9 వచ్చాయా?
అంటే చూడు ఎంత చిక్కగా ఉంది.
ఇది మేగడ. దీన్ని ఇప్పుడు మరగబెడితే నెయ్యి వస్తుందా?
మిక్సీకి వేసి.
మిక్సీకి వేయాలి దీన్ని.
ఎందుకంటే అన్నీ లేకపోతే మజ్జిగ కవ్వం వేసన్నా చిలకేయాలి. మజ్జిగ కవ్వంతో చిలకడానికి మనకు మన దగ్గర లేదు, అందుకని మిక్సీకి వేస్తే వెన్న వచ్చింది. ఆ వెన్న పొయ్యి మీద పెట్టుకోండి.
ఇప్పుడు చేస్తావు రేపా?
అక్కడికి ఫోన్ చేస్తాను.
ఇదిగోండి, ఇంట్లోకి తెచ్చిన పాలల్లో తీసిన మేగడతోటే ఇంట్లోనైతే నెయ్యి తయారు చేస్తుంది. ఇదిగోండి, అది మొత్తం మరగబెడితే ఇదిగో ఈ నెయ్యి అయితే వచ్చింది.
చిన్న టమాటాలు ఏం చేసావు? వేసావా, వండిస్తావా?
ఉమ్మా.
ఆ? ఉంటే పాడైపోవు అవి.
విత్తనానికి కుదరదు.
ఉత్తరానికి లాస్ట్ ఏం చేస్తారు? అవి ఎందుకు?
ఇవి పాడైపోతే చట్నీ వదిలేదు విత్తనాలకైతే లాస్ట్ని వదిలేస్తావు కదా.
సాయంత్రం పప్పులోకి వేస్తాను.
తప్పలు అసలు కనపడతాయి. లాస్ట్ ఈగలా ఉన్నాయి చూస్తుంటే.
ఇది నంచుకో అమ్మాయి. ఉప్పు.